ఇక మా భూమి కబ్జా గురైంది, లేకపోతే ఆ భూమి లాక్కోవడానికి బలవంతంగా ప్రయత్నం జరుగుతుంది, లేదా కొట్లాటలు జరుగుతున్నాయి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పోలీసుల్ని ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. భూ తగాదాల విషయంలో పోలీసుల యొక్క పాత్ర చాలా తక్కువ ఉంటుంది. ఆ పాత్ర ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు భూమి కబ్జాలో ఉన్నారో, చట్టబద్ధంగా భూమిని ఎంజాయ్ చేస్తున్నారో, ఆ కబ్జాని కనుక లేదా ఆ సాగుని ఎవరైనా ఇబ్బంది కలిగించినప్పుడు ఐపీసీ కింద కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం కింద కానీ చర్యలు తీసుకోమని పోలీస్ కేసు పెట్టొచ్చు. ఆ మేరకు పోలీసులు రక్షణ కల్పించాల్సి ఉంటుంది. వారి పాత్ర ఎవరి ఆధీనంలో భూమి ఉంటే వాళ్ళ కబ్జాని, వాళ్ళ పొజిషన్ని కాపాడటం వరకే అవుతుంది. అక్కడ పోలీసుల పాత్ర ఉంటుంది. ఇక రెండో అంశం, పోలీసుల పాత్ర ఎప్పుడు ఉంటుంది అంటే, సివిల్ కోర్టు ఒక ఉత్తర్వులు ఇచ్చి పలానా వారికి ఒక injunction order, temporary injunction order, permanent injunction order వచ్చి ఇతరుల నుంచి ఆ భూమిని కాపాడాలని ఉత్తర్వులు వచ్చినప్పుడు ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అమలు చేయటంలో పోలీసు పాత్ర ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భంలో పోలీసులు రక్షణ ఇవ్వమని ఆర్డర్లోనే ఉంటుంది, అప్పుడు మాత్రమే పోలీసు పాత్ర ఉంటుంది. కొన్నిసార్లు రక్షణ ఇవ్వని ఇవ్వకపోయినా ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అనుకూలంగా అమలు చేయటం కోసం పోలీసుల పాత్ర ఉంటుంది. ఇది రోల్. ఇక ఎండోన్మెంట్ భూముల విషయానికి అయినట్లయితే ఎండోన్మెంట్ కమిషనర్కి వెళ్లాల్సి ఉంటుంది. వక్ఫ్ భూములకు సంబంధించిన తగాదాలు వక్ఫ్ ట్రిబ్యునల్ చూస్తుంది. గిరిజన ప్రాంతాలలో ఏవైతే షెడ్యూల్డ్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలలో భూమి తగాదాలు ఏర్పడినట్లయితే ఏజెన్సీ కోర్టులకి పరిష్కారానికి అధికారాలు ఉన్నాయి. ఎల్టీఆర్ అథారిటీస్ అంటారు, ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కానీ పిఓఐటీడీఏ కానీ వారు మాత్రమే పరిష్కరించాలి. అంతేకాదు, షెడ్యూల్డ్ ప్రాంతాలలో సివిల్ తగాదాలు పరిష్కరించడానికి సివిల్ కోర్టుకి అధికారాలు లేవు. ఎందుకంటే షెడ్యూల్డ్ ప్రాంతాలలో సివిల్ కోర్టుల ఏర్పాటే జరగలేదు. షెడ్యూల్డ్ ప్రాంతాలలో రెవెన్యూ అధికారులే సివిల్ కోర్టుగా వ్యవహరిస్తారు. అంటే తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్లే అక్కడ సివిల్ కోర్టుగా సివిల్ తగాదాలు కూడా పరిష్కరించాల్సి ఉంటుంది. ఇది క్లుప్తంగా భూములకు సంబంధించిన తగాదాలు ఏర్పడినప్పుడు మనం వెళ్ళాల్సిన కోర్టులు కానీ అధికారులు కానీ. ఇందుకు భిన్నంగా కనుక మనం ఇంకో చోటికి వెళ్ళినట్లయితే కాలయాపన జరుగుతుంది, వాళ్ళకి పరిష్కరించే అధికారం లేదు కాబట్టి మళ్ళీ తిప్పి వీళ్ళకే పంపాల్సి ఉంటుంది. ఉదాహరణకి కొన్ని సందర్భాలలో ఆర్డీఓ తీర్పిచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్కి అప్పీలు వెళ్లకుండా హైకోర్టుకు కేసులు వస్తున్నాయి, హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసుకుంటున్నారు. చాలా సందర్భాల్లో హైకోర్టు ఏం చెప్తుంది, మీరు కింద జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మా దగ్గరికి రండి అని చెప్తున్నారు. సో మనం అర్థం చేసుకోవాల్సింది, మరీ ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క రకమైన పరిష్కరించే యంత్రాంగం ఉంది. అక్కడికి వెళితేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి సమస్య ఏందో తెలుసుకోండి, ఆ సమస్యకి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసుకొని వెళ్ళినట్లయితే సమస్య పరిష్కారం సులభం అవుతుంది, తక్కువ ఖర్చుతో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు ఆర్డీఓ కోర్టులో కేసు వేయాలి లేదా సివిల్ కోర్టులో కేసు వేయాలి, ఆర్థిక స్తోమత లేదు, సలహాలు పొందడానికి కూడా అవకాశం లేని వాళ్ళకి ఇంకొక యంత్రాంగం ఉంది. అదే మనం ఇంతకుముందు కూడా ఒకసారి దీన్ని ప్రస్తావన చేశాను, లీగల్ సర్వీసెస్ అథారిటీ లేదా న్యాయ సేవల అథారిటీల చట్టం అని ఉంది. ఆ చట్టం కింద తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో లీగల్ సర్వీసెస్ అథారిటీల ఏర్పాటు జరిగింది. ఇవి ఎక్కడా మీకు వెళ్ళాలో తెలియకపోతే ఒక సులభమైన మార్గం ఏంటంటే, ఎక్కడెక్కడైతే జిల్లా కోర్టు ఉందో జిల్లా కోర్టు ఉన్న ప్రతి బిల్డింగ్లో కూడా న్యాయ సేవా సదన్ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. అక్కడే జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఒక సెక్రటరీ ఉంటారు. ఎవరైనా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, పేదలు కానీ, మహిళలు కానీ, గిరిజనులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎవరైనా సరే తమకు గనక భూమి సమస్య ఉంటే పరిష్కారానికి స్తోమత లేనప్పుడు వీరికెళ్ళి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే వారి ద్వారా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఉచితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది, ఉచిత సలహాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి భూమి సమస్య ఉండి ఆర్థిక కారణాల వల్ల మరే ఇతర కారణాల వల్ల న్యాయం పొందలేని వాళ్ళు ఉచిత న్యాయ సలహాల కోసం, లాయర్ని నియమించుకోవటం కోసం, కోర్టుల కేసు వేయటం కోసం లీగల్ సర్వీస్ అథారిటీని కనుక సంప్రదిస్తే మీకు న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది భూమి సమస్య ఉన్నప్పుడు న్యాయం పొందడానికి అనుసరించాల్సిన పద్ధతులు.